T B R news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వలన పేదలు, దళితులు, బహుజనులు, వెనుకబడిన వర్గాల వారికి తీవ్ర నష్టం. జగ్గంపేట నియోజకవర్గం బీఎస్పీ ఇన్ఛార్జ్ జుత్తాక నాగేశ్వరరావు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వలన పేదలకు, వెనుకబడిన వర్గాలకు తీవ్ర నష్టం జరుగుతుందని కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం బీఎస్పీ ఇన్ఛార్జ్ జుత్తాక నాగేశ్వరరావు మీడియా సమావేశంలో వెల్లడించారు. ప్రభుత్వమే మెడికల్ కాలేజీల నిర్వహణ బాధ్యతలు తీసుకోవాలని, పేద వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఉచిత వైద్య హామీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి పౌరుడికి అందుబాటులో వైద్యం హక్కుగా కల్పించాలని అన్నారు. వైద్యం, విద్య, ఆరోగ్యం ప్రజల హక్కు, వాటిని వేలం వేయడం మేము అనుమతించమని, ప్రభుత్వం వెంటనే ఈ జీవోను వెనక్కి తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పాల్గొన్నారు.
ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
గవర్నమెంట్ ముద్దు, గవర్నమెంట్ ముద్దు. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. జుత్తుక నాగేశ్వరరావు, నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీ ఫోర్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నుతున్నారు. దీనిపై ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తారో అప్పుడే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలన్నీ వారు కూడా మెడికల్గా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎవరైతే మెడికల్ కాలేజీలో మెడికల్ సీటు వచ్చిందో వారు మరి అగ్ర కులస్తులు అయితే కోటి రూపాయలు కట్టి వాళ్ళు చదివే పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ప్రైవేట్ పరం చేస్తారో అప్పుడే ఈ దళితులు అనేవారు కానీ లేకపోతే బీసీలు కానీ వీళ్ళు ఎవరు కూడా మరి ముందుగా డాక్టర్ అవడానికి అవకాశం లేకుండా, వాళ్ళు ముందు చదువుకు వెళ్ళడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఈ కుట్ర, ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరి ఇటువంటి కుట్రలను దళితులను అనగదొక్కాలని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని త్రొంగలోకి తొక్కి ఈ రాజ్యాంగ ఫలాలను కూడా ఎవరు కూడా దళితులు అనేటువంటి వారు కానీ బీసీల వారు కానీ అనుభవించకుండా ఓన్లీ అగ్ర కులస్తులకే పట్టం కట్టే విధంగా మరి పరిపాలన సాగిస్తున్నారు. మేము మా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, ఏవైతే ఇటువంటి ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశం ఉందో దాన్ని వెంటనే విరమించుకోవాలి, లేదంటే దీనిపై పెద్ద ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనివల్ల ఎవరికి కూడా ఒక సామాన్యటువంటి వాళ్ళకి ఒరిగేది ఏమీ లేదు, వాళ్ళే నష్టపోతూ ఉన్నారు. ఇదంతా కూడా పక్షంలో దీనిపై బహుజన పార్టీ తరఫున మేము పెద్ద ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.